గాయత్రి యొక్క ఒక శక్తి కుండలిని. కుండలిని ఒక భౌతిక శక్తి, జీవాత్మతో అత్యంత దగ్గర సంబంధమున్నది. దీని PranaVidyut అని, జీవనశక్తి అని, ఊర్జా అని, యోగాగ్ని అనే పేర్లతో తెలుసుకోవచ్చు. శరీర నాడులలో ఒక చైతన్య విద్యుత్ ప్రవహిస్తుంటుంది. దీనికి రెండు శిరస్సులుంటాయి. ఇవి పృథ్వీ యొక్క ఉత్తర దక్షిణ ధ్రువముల వంటివి. ఉత్తర ధ్రువం మస్తిష్కలోని మధ్య బిందువు బ్రహ్మరంధ్రము. ఇక్కడే సహస్రార చక్రముంటుంది. పృథ్వీ యొక్క ఉత్తర ధ్రువ కేంద్రం యొక్క అయస్కాంతం తనకు అవసరమైన శక్తులను, పదార్థములను బ్రహ్మాండములోని అంతర్గ్రహ భాండాగారం నుంచి పొందుతుంది. అదేవిధంగా సహస్రార చక్రం కూడా వ్యాపించి ఉన్న బ్రహ్మీచేతనత్వ భాండాగారంలో ఉన్న దివ్యశక్తుల నుంచి తనకు కావలసిన సామర్థ్యములను కావలసినంతగా పొందవచ్చు. బ్రహ్మరంధ్రంలో ఒక కోస ఉన్నది. దీనిని మహాసర్పమంటారు. ఇది కుండలాకారంలో ఉంటుంది. శేషనాగు అని దీనినే అంటారు. గాయత్రీ సాధన వలన మూర్ఛస్థితిలో ఉన్న మహాసర్పం జాగృతమవుతుంది. దీని ప్రచండ సామర్థ్యంతో ఆధ్యాత్మిక క్షేత్రంలో అసంఖ్యాక విభూతుల లాభం పొందవచ్చు. కుండలిని యొక్క రెండవ కోస చాకం. ఇది మలమూత్రరం ధముల మధ్య ఉన్న శక్తి కేంద్రం. ఇది సూడులు తిరుగుతూ ఉంటుంది. ఇది దక్షిణ ధ్రువం వంటిది. మానవ శరీరంలో పదార్థ శక్తి ఉత్పాదన, పంపిణీ ఇక్కడి నుంచే జరుగుతుంది. సంతానోత్పత్తి చేయగల సామర్థ్యం ఇక్కడే ఉన్నది. స్ఫూర్తి, ఉల్లాసం, సాహసం వంటి విశేషతలు ఇక్కడే ఉద్భవిస్తాయి. స్థూల శరీరంలో మస్తిష్కం, హృదయం ప్రధానమైన అవయవాలుగా భావించబడతాయి. సూక్ష్మ శరీరం యొక్క మస్తిష్కం, సహస్రార చక్రం మూలాధారమును కుండలిని యొక్క దక్షిణ ధ్రువంగా భావిస్తారు. రెండు ధ్రువముల మధ్య ప్రవాహం నిద్రాస్థితిలో పడి ఉంటుంది. అందువల్ల ఇతర ప్రాణుల వలె తింటం, పిల్లల్ని కనడం వంటి తుచ్చమైన పనులు మాత్రమే చేయగలుగుతారు. కుండలిని జాగరణ వల్ల దివ్యశక్తి జాగృతమవుతుంది. మనిషి సామర్థ్యం విపరీతంగా పెరుగుతుంది. మూలాధార స్థితి సర్పణి అంటే ప్రాణశక్తి, సహస్రార చక్రం, బ్రహ్మీచేతనత్వం. ఈ రెండింటి మధ్య ఇచ్చిపుచ్చుకునే ద్వారం తెరుచుకొనడమే కుండలిని జాగరణ. విద్యుత్ యొక్క రెండు తీగలు కలిపితే శక్తివంతమైన ప్రవాహం ఉత్పన్నమైనట్లే భౌతిక ఆత్మిక క్షమతల సామర్థ్యముల కలయిక అలాంటి చమత్కార పరిణామాలను కలిగిస్తుంది. మస్తిష్క సామర్థ్యమును పెంచుకోనడం యోగ సాధన ద్వారా ఎయ్యాలి. ప్రాణశక్తిలో ప్రచండ తీసుకువచ్చి తద్వారా భౌతిక ఆత్మిక శక్తులను బలంగా చేయడమే తంత్ర విజ్ఞానం. కుండలిని తంత్రవిద్య యొక్క అధిష్ఠాత్రి, భూలోకం యొక్క ప్రతినిధి, బ్రహ్మలోకం యొక్క ప్రతినిధి సహస్రారం. ఈ రెండింటి మధ్య ఇచ్చిపుచ్చుకోవడాలు దేవయాన మార్గం ద్వారా జరుగుతాయి. మేరుదండమే వెన్నెముక దేవయాన మార్గం. ఈ మార్గంలో షటచక్రాలున్నాయి. ఏడవ లక్ష్యం సహస్రారం. వీటినే సప్తలోకములని, సప్త సింధువులని, సప్తగురులని, సప్త ఋషులని, సప్త తీర్థములని, సప్తధాతువులని రూపాలలో విస్తారంగా చెప్పబడినాయి. కుండలిని జాగరణ ద్వారా దేవయాన మార్గంలోని ఈ సోపానాలన్నీ జాగృతమవుతాయి.
సాధకుడికి దివ్య సామర్థ్యాలు లభిస్తాయి. మనిషిలో ప్రాణ యొక్క ప్రచండ శక్తి మూలాధార యొక్క కేంద్ర బిందువులో ఉంటుంది. అక్కడి నుండే శరీరమంతా పరిభ్రమిస్తూ శారీరక కార్యకలాపాలు నిర్వహిస్తుంది. ఈ కేంద్రమే జననేంద్రియముల ద్వారా సక్రియమై క్రొత్త జీవికి జన్మనిచ్చే సామర్థ్యం ఇస్తుంది. మనిషిలో శౌర్యం, సాహసం, పరాక్రమం, ఉత్సాహం, ఉల్లాసం వంటి విశేషతలు, సామర్థ్యాలు ఇక్కడి స్ఫూర్తితోనే లభిస్తాయి. కామోత్తేజనంలో ఈ క్షమత గందరగోళ స్థితిలో పడుతుంది. సామాన్య ప్రాణమును మహాప్రాణముగా పరిణిత బ్రహ్మరంగమరకు తీసుకువెళ్లి నిద్రిస్తున్న శక్తి భాండారమును మేల్కొల్లిపి మనిషి దేవోపమానం వాడే అవడమే కుండలిని జాగరణ. సముద్రమథనంలో పదహారు రత్నాలు దొరుకుతాయి. కుండలిని యొక్క శక్తి సాగరమథనం కూడా సాధకునికి దివ్యశక్తుల ద్వారం తెరుచుకుంటుంది. అధోగతికి వెళ్లే శక్తిని ఊర్ధ్వగతిలో పరిణితి చేసే ప్రక్రియే కుండలిని జాగరణ. ప్రాణం మహాప్రాణంతో కలపడం వల్ల వాటి సంయుక్త శక్తితో అద్భుతమైన పరిణామాలు ఉత్పన్నమవుతాయి. దీనినే కుండలిని జాగరణ అంటారు. గాయత్రి సాధనలో భాగంగా కుండలిని జాగరణ ప్రక్రియ చేసినప్పుడు అది తేలికవుతుంది. హఠయోగం ద్వారా, ప్రాణయోగం ద్వారా, తంత్రయోగం ద్వారా కూడా కొంతవరకు సాధించవచ్చు. కాని పరిపూర్ణ జాగరణ, దాని ఉపయోగం గాయత్రి ద్వారానే సాధ్యమవుతుంది. గాయత్రి యొక్క ఇరవై రెండు శక్తులలో ఒకటి కుండలిని. గాయత్రి సాధన ద్వారా కుండలిని జాగరణ లాభం నిశ్చితంగా ఎటువంటి బాధలు లేకుండా సరళంగా లభిస్తుంది.